స్థానిక సంస్థలకు నిధులు కేటాయించి పాత బకాయిలను వెంటనే చెల్లించాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు అల్వాల వీరయ్య ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
అర్హులైన వాళ్ళందరికీ గ్రామ సభ లోపట జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే గ్రామ సభల్లో లబ్ధిదారులను ఎంపిక చేసి అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు పేదలు, కార్మికులు, గ్రామీణ పేదలు చాలామంది ఈరోజు జీవనం గడుపుతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ గత పదేళ్ల నుంచి ఇండ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గవర్నమెంట్ డబుల్ బెడ్ పేరుతోటి ఎక్కడ ఇండ్లు సరిగా రాలేదు. ఎక్కడో ఆ ఊళ్ళే ఆ ఊళ్ళే ఇచ్చి చాలా ఊళ్ళల్లో ఇండ్లు ఇవ్వకుంటున్నది. ఇప్పటికి ఇంకా మిగిలిన వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. అందుకోసం ఏంటంటే వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్తా ఉన్నాం. అదే రకంగా ఈరోజు రేషన్ కార్డు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. ఎందుకంటే రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ రేషన్ కార్డు లేవు. అట్లాగే ఆనాడు పెళ్లి చేసుకున్న వాళ్ళకు ఇలా పిల్లల పిల్లలు అయ్యారు. ఆ పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులో లేవు. అందుకోసం ఏంటంటే ఆ పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులు ఎక్కియాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ రేషన్ కార్డులు అందరికీ కూడా అర్హులైన వాళ్ళందరికీ వెంటనే రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తు లోపల కూడా ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించకపోతే రైతు భరోసా కూడా అందరికీ వేయాలి. ఇప్పటికీ ఏడాది నుంచి రైతు భరోసా వేయలేదు. ఇప్పటికీ మరి మంత్రి గారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు విడుదల చేసి వెంటనే రైతు భరోసా సంక్రాంతి పండుగ వేస్తా ఉన్నాడు. ఇంతవరకు సంక్రాంతి పండుగ అయిపోయింది, ఇప్పటికి వేయలేదు. వెంటనే రైతు భరోసా అమలు చేయాలి. అదే రకంగా మరి కూలి బంధు, కూలి వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ రోజు భూమి లేని కూలీలందరికీ కూడా అకౌంట్లో పన్నెండు వేలు వేస్తా ఉన్నారు. వాటిని కూడా వేయాలి. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే ఉపాధి కార్డు ఉండాలి, ఉపాధి కార్డు మీద ఇరవై రోజులు పనిచేసి ఉండాలని చెప్పేసి ఇలా కొన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. అట్లా కాకుండా భూమి లేని కార్మికులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు ఒకేసారి అకౌంట్లో వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు చిల్లంచర్ల గ్రామంలో జరుగుతున్న ఈ సమావేశం నుంచి మేము ఈ శాఖ జనరల్ బాడీ సమావేశం నుంచి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.